హలో అండి, లెహెంగాస్ ఆఫర్లో ఇస్తానన్నాం కదా. యానివర్సరీ సేల్ సందర్భంగా special offers, crushed dola silk lehengas special ఆఫర్స్లో ఉన్నాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ప్రైస్ వేరియేషన్ ఉంది, మళ్ళీ మళ్ళీ రావు. పెద్దవాళ్ళ లెహెంగాస్, కిడ్స్ లెహెంగాస్ కాదు, పెద్దవాళ్ళ లెహెంగాస్, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. అండ్ ఫుల్ క్వాంటిటీ కూడా ఉంది. So pink and green combination, pink and green combination lehengas అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాచ్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి దుపట్టా. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, మస్టర్డ్ ఎల్లో. వావ్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, అది కూడా మనకి ఆఫర్లో ఉండడం వల్ల. Anniversary special offers last day కాబట్టి ఈ ఆఫర్స్ ఇస్తున్నా. లాస్ట్ డే యానివర్సరీ సేల్ అండి. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా. మంచి డోలా సిల్క్ సాఫ్ట్ క్రష్డ్ లెహెంగాస్. ఈ ప్రైస్ మీరు మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏ పేజ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు, నా పేజ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. స్పెషల్ ఆఫర్ కింద వితౌట్ ప్రాఫిట్తో, జీరో ప్రాఫిట్తో ఇస్తున్న ఐటమ్ అనమాట. So wine and green combination. రేపే కదా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా నా కస్టమర్కి. సో దానికోసం మాత్రమే wine and green combination. And next colour red. Wow, red and green combination. ప్రతి కలర్ బాగుంది. మనకి ఏదో ఒక అకేషన్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఇంత రీజనబుల్లో వచ్చినప్పుడు తీసుకుంటే మనకు కూడా ప్లస్ అవుతుంది కదా. Red and green combination. And next colour green and maroon combination. Wow, lehengas అయితే చాలా బాగున్నాయండి. Dark green and maroon combination. And దీనికి వచ్చేసి blouse part. Blouse only stitch చేయించుకోవాలి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చింది. విత్ స్టిచ్చింగ్తో ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆఫర్, అది కూడా స్పెషల్ యానివర్సరీ లాస్ట్ డే సందర్భంగా.